రెండవ రాజుల గ్రంథం 17వ అధ్యాయం, మీ బైబిల్ని తెరిచి రెండవ రాజుల గ్రంథం 17వ అధ్యాయం 39వ వచనం చూడండి. 2 Kings chapter 17 verse 39. మీ దేవుడైన యెహోవా యందు భయభక్తులు గలవారై ఉండిన యెడల ఆయన మీ శత్రువుల చేతిలో నుండి మిమ్మల్ని విడిపించునని ఆయన సెలవిచ్చిన్నాను. హల్లెలూయా. ఆయన విడిపించేవాడు ఎప్పుడు విడిపిస్తాడంటే మీ దేవుడైన యెహోవా యందు మీరు భయభక్తులు కలవారై ఉంటే. ఒకటి పరిశుద్ధంగా ఉండాలి. ఆ పరిశుద్ధతను కాపాడుకుంటూ మనం ఎట్లా ఉండాలంటే అందరి దగ్గర ఉన్నట్లుగా ఉండటం కాదు, దేవుని దగ్గర చాలా భయభక్తులు కలిగి ఉండాలి. ప్రియులారా, దేవుని దగ్గర మన పరిశుద్ధతను మనం కాపాడుకుంటూ, ఇక్కడ వాక్యం చెప్తుంది, ఆ పరిశుద్ధతను బట్టి మనము సంతోషించకుండా ఆ పరిశుద్ధతను కాపాడుకుంటూ దేవుని సన్నిధిలో దేవుని దగ్గర భయభక్తులు కలిగి ఉండాలి. భయము, భక్తి. దేవుడంటే కొంతమందికి భయం ఉండదు. ఏమండి, మోషే మీద సనిగారని చెప్పుకుంటాం. సేవకుడి మీద సనగటం ఏంటండి? ఏమండి, మోషే మీద సనిగారు వాళ్ళు, దేవుడి మీద సనుగుతున్నారు వాళ్ళు, చాలా దారుణంగా సనుగుతున్నారు వాళ్ళు. ఇలా ఉంటే ఇక భయము ఎప్పుడు వచ్చింది, భక్తి ఎప్పుడు వచ్చింది? ఒకసారి ఆలోచించండి పిల్లరా. దేవుడు ఏదైనా చెబితే అది ఎందుకు చెప్పాడు, ఏ ఉద్దేశంతో చెప్పాడు ఆలోచించాలి. దేవుడు ఏదైనా ఒక మాట చెప్తే ఆయన నాకెందుకు చెప్పాడు ఈ విషయం, ఆయన ఎందుకు చెప్పాడు ఈ మాట, నేను ఇలా ఉండాలేమో, నా జీవితం ఇలా ఉండాలేమో, నా బ్రతుకు ఇలా ఉండాలేమో అని చెప్పి మనమందరం కూడా ఆలోచన చేసి మనమందరం కూడా సరి చేసుకోవాలి. భయం లేకుండా, భక్తి లేకుండా మనం ఉంటే భయభక్తులు లేని వారిని ఆయన ఎలా విడిపిస్తాడండి? ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు తండ్రికి ఇష్టమైన కొడుక్కి ఏమడిగినా ఇస్తాడు తండ్రి. పెద్ద కొడుకు ఇష్టం అనుకోండి, అలానే చిన్న కొడుకు ఇయ్యడని కాదు. పెద్ద కొడుకు ఎంతగా ఇష్టమో చిన్న కొడుకు కూడా అయ్యేస్తాడు. కానీ ఇంకా ఎక్కువగా ప్రేమ ఒకవేళ పెద్దోడి మీద చూపిస్తారు. కొంతమంది తల్లిదండ్రులకి చిన్నోడంటే బాగా ఇష్టం, ఆఖరోని బాగా ప్రేమిస్తారు, బాగా పెడతా ఉంటారు వాడికి. ఏమండి? కాబట్టి ప్రేమ అనేటువంటిది మనం చాలా రకాలుగా చూపిస్తూ ఉంటాం. వారున్న పరిస్థితులు వారిని విడిపిస్తూ ఉంటాం. దేవుడు కూడా మనల్ని విడిపించాలంటే దేవుని దగ్గర మనం ఎలా ఉండాలంటే భయభక్తులు కలిగి ఉండాలి. మీ శత్రువు అయిన అపవాది చేతుల నుండి ఎందుకు మీరు ఇంకా విడిపించబడలేకున్నారు? మీరు ఎప్పుడైనా ఆలోచించారా? మీరు కలిగి ఉన్న ఈ బంధకాల నుంచి మీరు ఎందుకు విడిపించబడలేకున్నారు? మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఈ అప్పులు అనే ఊబిలో నుంచి ఇంకా ఎందుకు విడిపించబడలేదో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఒకసారి ఆలోచించేయండి. ఈ అనారోగ్య పరిస్థితులు, ఏమంటే ఈ యొక్క భయంకరమైనటువంటి ఊబులు, ఈ భయంకరమైనటువంటి శత్రుముఖుల దాడులు, నిందలు, అపనిందలు, ఇలాంటివన్నీ మనల్ని చుట్టుకుని ఉన్నాయంటే వీటన్నిటికీ గల కారణం ఏంటి? వీటన్నిటికీ గల కారణం ఏంటంటే భయభక్తులు లేవేమో. ఒకవేళ మనకి దేవుడంటే భయము, దేవుడంటే భక్తి కరువు అయిపోయిందేమో.
దూరమైపోయిందేమో. ఏమంటే దేవునికి చాలా దూరంగా ఉన్నాము, దేవునికి చాలా విరోధంగా ఉన్నామేమో. అందుకే మన మీద ఇంకా ఈ లోక సంబంధమైన కార్యాలు ఏలుబడి చేస్తున్నాయేమో. ఈ రోజున వాక్యము ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే, ఆయన యందు భయభక్తులు చూపించగలిగితే, ఆయన నీవు కలిగి ఉన్న కట్లన్నిటిలో నుండి, నీ చుట్టూ ఉన్న శ్రమలన్నిటిలో నుండి, నీ చుట్టూ ఉన్న ఆపదలలో నుండి నిన్ను విడిపించు దేవుడై ఉన్నాడు. ఆయన నిన్ను విడిపించేవాడు, ఆయన నిన్ను విడిపించేవాడు. ఇశ్రాయేలు ప్రజలు ఒక రోజున వాళ్ళ కొంతమంది శత్రువులందరూ వచ్చి ఫిలిష్తీయులు గుమ్మిగూడారు. వాళ్ళందరికీ భయంగా ఉంది, ఎందుకంటే వాళ్ళ మధ్యలో ఒకడు వచ్చి ఉంచున్నాడు. వాని గురించి బైబిల్ ఉంది, గాతువాడైన ఫిలిష్తీయుడును గాతువాడైనటువంటి గొల్యాతు. ఈ గొల్యాతును గురించి ఒక మాట ఉంది, ఏంటంటే శూరుడు అని ఉండేది అక్కడ. చూడండి, ఫస్ట్ శామ్యూల్స్, మొదటి సమూయేలు గ్రంథం 17వ అధ్యాయం 4వ వచనంలో ఉండిద్ది. శూరుడు ఫిలిష్తీయుల దండుల నుంచి వచ్చాడు వాడు. ఈ శూరుడైన వాడు 6 మూల జానుడు ఎత్తు మనిషి అంట, దగ్గర దగ్గర 7 అడుగులు ఉంటాడు. ఆ మూరలు ఏ మూరలో మనకు తెలియదు, 7 అడుగులు పైనే ఉండొచ్చు బహుశా. అంత మనిషి చేతిలో ఒక పెద్ద దోణి లాంటి ఈట పట్టుకున్నాడు. పెద్ద దోణి ఎంత ఉంటుందో అంత ఈట పెట్టుకుని దగ్గరికి ఎవరిని రానియకుండా దేవుడి నామాన్ని, దేవుని బిడ్డలను దూషిస్తూ ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో మీరు చూసినట్లయితే ఈ దావీదు ఎప్పుడైతే అన్నను చూద్దామని చెప్పి అక్కడికి జున్ను ముక్కలు తీసుకుని వచ్చాడో, అన్నల కోసం వచ్చినప్పుడు అన్నలు చూడంగానే అక్కడ ఆ జనాభాలో ఉన్నారు వాళ్ళందరూ కూడా, అందరూ కూడా జనాభాతో నింపబడి గుంపులు గుంపులుగా అవతల బారుడు మనిషి ముందు నుంచొని ఆ ముందును ఏం చేయలేక, ఆ ముందు మనిషి మాట్లాడే మాటలకు ఏం చేయలేక భయపడతా భయపడతా ఉంటే అక్కడ చూడండి ఒక మాట ఉంది. దావీదు అంటాడు, నేను వెళ్ళి అతనితో యుద్ధం చేస్తా. మొదటి సమూయేలు గ్రంథం 17వ అధ్యాయం 37వ వచనం చూడండి. 37వ వచనం, సింహము యొక్క బలము నుండి ఎలుగుబంటి యొక్క బలము నుండి నన్ను రక్షించిన యెహోవా ఈ ఫిలిష్తీయుని చేతిలో నుండి కూడా నన్ను విడిపించును. దావీదు అంటున్నాడు, నేను వెళ్తాను, నేను వెళ్ళి యుద్ధం చేస్తా అంటే, నువ్వు వెళ్తే వాడిని నీ నుంచి వాడి నుంచి నిన్ను ఎవరు విడిపిస్తారయ్యా, నిన్ను ఎవరు తప్పిస్తారయ్యా అని చెప్పానంటే దావీదు అంటున్నాడు, నా దేవుడు నన్ను విడిపిస్తాడు, నా దేవుడు నన్ను విడిపిస్తాడయ్యా. అయ్యో బయట అంత గొప్ప మనిషి ఉన్నాడని మీరు భయపడుతున్నారా? బయట అంత పెద్ద మనిషి ఉన్నాడని చెప్పి మీరు కృంగిపోతున్నారా? అతని చేతుల్లో నుండి విడిపించువాడు నేను ఆరాధించే దేవుడు. ఆయన ఎవరో తెలుసా? సింహము యొక్క బలం నుండి విడిపించిన వాడు. ఆయన ఎవరో తెలుసా? ఎలుగుబంటి యొక్క బలములో నుండి నన్ను రక్షించిన వాడు ఆయన.
ఆయన నన్ను రక్షించిన వాడు కాబట్టి ఆయన విడిపించేవాడు, ఆయన విడిపిస్తాడు. ఆయన ఎప్పుడు విడిపిస్తాడంటే నేను ఆయన దగ్గర భయము భక్తి చూపించినంత కాలము నన్ను విడిపిస్తూనే ఉంటాడు. హల్లెలూయా. దావీదు అందుకే అడుగడుగున దేవుని యందు భయభక్తులు చూపిస్తూ ఆ సితారా తీసుకుని ఆ గొర్రెల దొడ్డులో ఉంటున్నప్పుడు కూడా ఆయన దేవుణ్ణి ఆరాధిస్తూ ఉండేవాడు. అందుకే ఇప్పుడు గొల్యాతు దగ్గర నుంచి కూడా చెప్తున్నాడు, దేవుణ్ణి ఆరాధిస్తున్నాడు, దేవునికి భయపడుతున్నాడు. నా దేవుడు, నా దేవుడు. భయము చూడండి, దేవుడి మీద ఎంత భయము, ఎంత భక్తి, భక్తి సామరస్యంతో ఉన్నాడు. నా దేవుడు విడిపిస్తాడు, యుద్ధము యెహోవాదే. ఏమండి, ఆ భక్తి మనకు కావాలండి. మనము 10 మందిలో ఉన్నా దేవుని ప్రకటించే వారిగా ఉండాలి. మనము 100 మందిలో నుంచున్నా కూడా దేవుని గురించి సాక్ష్యం ఇచ్చేవారిగా ఉండాలి. సిగ్గుపడేవారిగా ఉండకూడదు, భయపడేవారిగా ఉండకూడదు. గాతువాడైన గొల్యాతుని, శూరుడైన గొల్యాతుని చూసి అందరూ అన్నలు భయపడుతుంటే, ఏమండి రాజు అయినటువంటి సౌలు భయపడి దాక్కుంటే, ఏమంటే అక్కడ ఉన్నటువంటి సైనికులందరూ భయపడుతూ ఉంటే, వాడి మాటలు చూసి, వాడి చేతిలో ఉన్న వీటిని చూసి, ఏమంటే వాడి యొక్క ఆ ఎత్తు పల్లాలను చూసి భయపడుతుంటే, అక్కడ దావీదు మాట్లాడుతున్నాడు, నా దేవుడు గొప్పవాడు, నేను వెళ్ళి యుద్ధం చేస్తా, నేను వెళ్ళి యుద్ధం చేస్తా. నా దేవుడు ఎలాంటి వాడు తెలుసా? ఆయన సింహము నుంచి విడిపించిన వాడు. ఆయన సింహము బలము నుండి, ఎలుకబంటి యొక్క బలము నుండి నన్ను రక్షించిన వాడు, విడిపించిన వాడు, నన్ను విడిపించిన వాడు, నన్ను విడిపించిన వాడు. నేను వెళ్ళి యుద్ధం చేస్తాను అంటున్నాడు. కాబట్టి మనం ఆరాధించే దేవుడు విడిపించేవాడు. ఆయన ఎప్పుడు విడిపిస్తాడంటే దావీదులాగా మనము భయభక్తులు కలిగి ఉన్నప్పుడు. శ్రమ వచ్చినా భయము చూపించేవాడు, దేవునికి భక్తి కలిగి ఉండేవాడు. అవునండి, దావీదు మీద ఎన్ని నిందలు వచ్చినాయో ఆ నిందల్లో దేవునికి భయభక్తులు చూపించాడు. దావీదు మీద ఎన్ని ఇబ్బందులు వచ్చినాయో, ఎంతమంది ఏడ్చారో, ఎంతమంది సనిగారో, గొనిగారో, వాటన్నిటిలో కూడా దేవుని భయభక్తులు చూపించాడు. ఆఖరికి దావీదు పక్కనే ఏమంటే ఉన్న వాళ్ళు మోసం చేసిన పరిస్థితులు ఉన్నవి. అలాంటి పరిస్థితులు కూడా దావీదు దేవుని యందు భయభక్తులు చూపించడం మర్చిపోలా. పోయిన వారం చెప్పుకున్నాం కదా, ఆయన అదుల్లాము గుహ లాంటి గాఢంధకారపు లోయల్లో ఆయన సంచరించినప్పుడు ఆ లోయల్లో కూడా దేవుని యందు భయభక్తులు చూపించడం నేర్చుకున్నాడు. అందుకే దేవుడు దావీదుని బహుగా ఆశీర్వదించి అతను కలిగి ఉన్న పరిస్థితుల నుంచి విడిపించాడు. భయభక్తులు కలిగి ఉండాలండి. ఒక రోజున ఒక సేవకుడు యెషయా, ఈ యెషయా అనేటువంటి ఒక ప్రవక్త రాజు అయినటువంటి హిజ్కియా దగ్గరికి వెళ్ళిపోయి చెప్తున్నాడు, అయ్యా దేవుడు నాకు చెప్పాడయ్యా, నువ్వు మరణించబోతున్నావు, ఇంకా నువ్వు చనిపోబోయే టైం దగ్గర పడింది కాబట్టి నీ ఇంటిని చక్కబెట్టుకో అని చెప్పానంటే, వెంటనే హిజ్కియా తన ముఖమును గోడ తట్టు తిప్పుకొని ఆ ప్రార్థన చేస్తున్నాడు, దేవా ఇదిగో నీ ఎదుట నేను ఎలా ఉన్నానో, సత్యమును అనుసరించి నేను నీ దగ్గర ఎట్లా ప్రవర్తించానో, అయ్యా యథార్థ హృదయుడినై సత్యముతో నీ సన్నిధిని నేను ఎట్లా నడుచుకుంటున్నానో, నీ దృష్టికి అనుకూలంగా సమస్తము నేను ఎట్లా జరిగించానో కృపతో జ్ఞాపకం చేసుకోయ్యా అని ప్రార్థన చేస్తున్నాడు. దేవుని వైపు తిరిగి గోడతట్టు ఆ కళ్ళమ్మటి నీళ్లు కారుస్తూ ప్రార్థన చేస్తుంటే దేవుడు మరలా యెషయా ప్రవక్తను పంపించి అంటున్నాడు. యెషయా ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు, హిజ్కియా, నీవు కార్చిన కన్నీటిని నేను చూశాను, నీ యొక్క మనవిని నేను ఆలకించాను, నేను నిన్ను బాగు చేస్తాను. నీ ప్రార్థన నేను అంగీకరించా, నీ కన్నీటిని నేను చూసా, నేను నిన్ను బాగు చేస్తా. హల్లెలూయా, నేను నిన్ను బాగు చేస్తాను అని చెప్పంటూ ఆయన ఒక మంచి మాట అంటున్నాడు. 6వ వచనం చూడండి. ఈ యొక్క రెండవ రాజుల గ్రంథం 20వ అధ్యాయం 6వ వచనం, ఇంకా 15 సంవత్సరముల ఆయుష్ నీకు ఇచ్చెదను, మరియు నా నిమిత్తమును నా సేవకుడైన దావీదు నిమిత్తమును ఈ పట్టణమును నేను కాపాడుచు నిన్నును ఈ పట్టణమును అష్షూరు రాజు చేతిలో పడకుండా నేను విడిపించేదను. హల్లెలూయా. ఏమంటున్నాడు? విడిపిస్తా. పక్కనే రాజు పొంచుకుని ఉన్నాడంట అష్షూరు రాజు. ఏమని? వీళ్ళు ఎప్పుడు దొరుకుతారా, ఎప్పుడు వదులు దొరికిద్దా, వీళ్ళని పట్టుకుందాం, వీళ్ళ మీదకి వెళ్ళి పడదామని అష్షూరు రాజు పక్కన సిద్ధంగా ఉన్నాడంట. దేవుడు ఇక్కడ చెప్తున్నాడు హిజ్కియాతో, నువ్వు చేసిన ప్రార్థన నేను విన్నాను హిజ్కియా, నువ్వు చేసినటువంటి మనవి నేను విన్నాను, నీ కన్నీటిని నేను చూశాను, నేను నిన్ను బాగు చేయటం మాత్రమే కాదు, ఇంకా నీకు 15 సంవత్సరాల ఆయుష్నిచ్చి ఆ రాజు అయిన ఆ యొక్క అష్షూరీయుల రాజు అయినటువంటి అతని చేతిలో నుండి అతను మీ మీద పడకుండా మిమ్మల్ని విడిపిస్తాను, మిమ్మల్ని విడిపిస్తాను. ఇదంతా ఈయనకి ఈ విడుదల ఎలా వచ్చింది? ఈ రాజుగారికి విడుదల ఎలా వచ్చింది? ఆ రాజు చేతిలో నుంచి పడకుండా ఈ హిజ్కియా రాజు గారు ఎలా తప్పించబడ్డాడు? ఈయనకి అనారోగ్య పరిస్థితి నుంచి ఎలా బాగు చేయబడ్డాడంటే కేవలం ప్రార్థన, భయభక్తులు చూపించడం వల్ల దేవునికి. యెషయా వచ్చి చెబితే నేను చచ్చిపోతానా ఏంట్రా, నువ్వేంద్రా చచ్చిపోతాను మాట్లాడుతున్నావు అని చెప్పానని అతని దగ్గరికి వెళ్ళిపోయి అతన్ని ఆ దూషణ మాటలు మాట్లాడలేదు, చెరసాల్లో వేయండిరా వీడిని అని చెప్పాను అంటలా. దేవుణ్ణి సన్మానిస్తున్నాడు. అయ్యో సేవకుడు చెప్పాడు ఈ మాట, అయ్యో సేవకుడు వచ్చి నాకు ఈ విషయం తెలియచేశాడు అని భయభక్తులు చూపిస్తున్నాడు. దేవా ఎందుకు వచ్చింది ఈ మాట, దేవా ఎందుకు వచ్చింది ఈ సమస్య, దేవా ఎందుకు ఆయన మా ఇంటికి వచ్చి ఈ విషయం చెప్పాడు, ప్రభువా నువ్వు విడుదల అందించు దేవుడవు. నేను చేయాల్సిన పనులు చాలా ఉన్నాయ్యా, 3-4 రోజులు చచ్చిపోవటం ఏంటయ్యా, నా ఇంటిని చక్కబెట్టుకోలేదు, ఇంకా నేను యథార్థంగా నీ ఎదుట ఎట్లా ఉన్నానో చూడయ్యా, నా ప్రణాళికలు చాలా ఉన్నాయ్యా, నా ఆలోచనలు చాలా ఉన్నాయ్యా, నేను ఉద్దేశించినవన్నీ కూడా చాలా ఉన్నవయ్యా, వాటన్నింటినీ జరిగించాలంటే ఇంకా కొంతకాలం ఆయుష్ కావాలయ్యా. దేవుని దగ్గర సత్యమును అనుసరించి యథార్థ హృదయంతో ప్రార్థన చేసి అడుగుతుంటే అక్కడ మనం చదువుతున్నాం ప్రియులారా, దేవుడు అతని ప్రార్థన ఆలకించి అతడు కార్చిన కన్నీటిని చూసి శత్రువు చేతిలో నుండి విడిపించాడు. హల్లెలూయా.
ఇవన్నిటికీ కారణం దేవుని యందు భయభక్తులు చూపించడం వల్ల. ప్రార్థన, సమస్య వచ్చిందా ప్రార్థన, కష్టం వచ్చిందా ప్రార్థన, ఆ ఉపద్రవం వచ్చిందా ప్రార్థన. వెంటనే గోడ తట్టు తిరిగి ప్రార్థన చేస్తున్నాడు. చూడండి, భయభక్తులు అలాగున మనము దేవుని దగ్గర చూపించాలి. ఇంకో మనిషి బైబిల్లో ఉన్నాడు, ఇంకొక వ్యక్తి. ఆయన షూషను కోటలో ఆ రాజుగారి దగ్గర ద్రాక్షరసము గిన్నె అందించేటువంటి వ్యక్తి. ఆయన పేరేంటో తెలుసా? నెహెమ్యా. రాజుగారికి గిన్నె అందిస్తూ ఉండే వ్యక్తి ఈ నెహెమ్యా గారు. ఈ నెహెమ్యా ఒక మంచి మాట అంటున్నాడు. ఆయన ఏమంటున్నాడు చూడండి, నెహెమ్యా గ్రంథం 1వ అధ్యాయం 10వ వచనం. నెహెమ్యా గ్రంథం 1వ అధ్యాయం 10వ వచనం. చిత్తగించుము, నీవు నీ మహాప్రభావమును చూపి నీ బాహుబలము చేత విడిపించిన నీ దాసులగు జనులు వీరే. చిత్తగించుము. దేవునితో మాట్లాడుతున్నాడు, ప్రభువా నువ్వు విడిపించిన జనులు వీళ్ళే, నువ్వు రక్షించిన జనులు వీళ్ళే, నాయనా వీళ్ళే నీ జనులు, వీళ్ళే నీ ప్రజలు. యెహోవా చెవియొగ్గి నీ దాసుడైన నా మొరను నీ నామమును భయభక్తులతో ఘనపరుస్తూ యందు ఆనందించు నీ దాసుల మొరను ఆలకించి ఈ దినమందు నీ దాసుని ఆలోచన సఫలపరిచి ఈ మనుషుడు నా యందు దయచూపినట్లుగా అనుగ్రహించమని నిన్ను బతిమాలు కొనుచున్నానని ప్రార్థన చేస్తున్నాడు. హల్లెలూయా. ప్రార్థన చేస్తున్నాడు. ఆ ప్రార్థనలో ఒక మంచి మాట ఉంది అక్కడ, భయభక్తులతో ఘనపరుచుట ఎందును నీ నామమును భయభక్తులతో ఘనపరుచుట ఎందును. మేము ఎలా ఉన్నామో, మా పరిస్థితి ఎలా ఉందో ఒక్కసారి చూడయ్యా అని ప్రార్థన చేస్తున్నాడు. నీ జనులను విడిపించయ్యా అని ప్రార్థన చేస్తున్నాడు. నెహెమ్యా గారి యొక్క ప్రార్థనలో ప్రభువా విడిపించు, విడిపించు, విడిపించు. విడిపించాలంటే ఆయన చెప్తున్న మాట దేవునితో, ప్రభువా మేము ఎలా భయభక్తులు కలిగి ఉన్నామో చూడయ్యా, ఎలా భయభక్తులు కలిగి ఉన్నామో చూడయ్యా అని అంటున్నాడు పిల్లారా. కాబట్టి ఈరోజు దేవుడు విడిపిస్తాడు. అయితే ఆయన విడిపించాలంటే మనం ఎలా ఉండాలంటే, మన జీవితాలలో ఆ విడుదల పొందుకోవటానికి మన హృదయం పరిశుద్ధంగా ఉండటం, మన జీవితం పరిశుద్ధంగా ఉండటం మాత్రమే కాదు, ఆ పరిశుద్ధతను కాపాడుకుంటూ మనము దేవుని దగ్గర చాలా భయభక్తులు కలిగి నడుచుకోవాలి. దేవుడు అంటే చాలా భయం ఉండాలండి. ఆషామాషిగా ఉండకూడదు, అల్లటప్పుగా ఉండకూడదు, ఏమండి వేరే విధంగా బయట ఉన్నట్టుగా ఉండకూడదు. దేవుని దగ్గర చాలా భయం కలిగి ఉండాలి. దేవుని దగ్గర చాలా భక్తితో ఉండాలండి.